ఇక ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో సోయాబీన్ పంట సాగు రైతులను నట్టేట ముంచుతోంది. ఏకధాటిగా కురుస్తున్న వర్షాలతో కలుపు మొక్కల బెడద తీవ్రమవుతోంది. దీంతో ఇప్పటికే పలు రకాల కలుపు నివారణ మందులు పిచికారీ చేసినా ఫలితం లేదు. చీడ పీడల బెడద కూడా ఎక్కువైపోతోందంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వెరైటీలు కూడా ఎంచుకున్నాం, కానీ ఈసారి కూడా పల్లాకు తెగులు రావడం వల్ల కొద్దిగా సీడ్ ఫార్మేషన్ అనేది జరగలేదు చక్కగా. అయితే దీనివల్ల రైతులకు మాకు దిగుబడిలో తగ్గుదల ఉంటుందని అనుకుంటున్నాము. ప్రతి సంవత్సరం లాగే ఈ పల్లాకు తెగులు రావడము గత 3 సంవత్సరాల నుంచి ఎక్కువగా వస్తుంది. దీనివల్ల మాకు పంట దిగుబడులు సగానికి సగం తగ్గిపోవడం జరుగుతుంది. ఈ
బాగా సంవత్సరాల నుంచి సోయాబీన్ వేస్తున్నాము. అయితే ఈ సోయాబీన్లా ఈ తెగుళ్ళు బాగా వస్తున్నాయి. ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి బాగా తెగుళ్ళు వస్తున్నాయి. అయితే ఈ తెగుళ్ళు అనేవి మొత్తం మేము పెట్టుబడి పెట్టిన తర్వాతనే లాస్ట్ స్టేజ్లో తెగుళ్ళు వస్తున్నాయి. సోయాబీన్ దిగుబడి బాగా తగ్గిపోయింది.